కాకినాడ రూరల్ మండలం సర్పవరం పోలీస్ స్టేషన్ పరిధిలో శనివారం ఇంకుడు గుంతను ఏర్పాటు చేయడం జరిగింది. మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ పెద్దిరాజు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని ఆయన పిలుపు మేరకు ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో ఈ రోజు ఇంకుడు గుంత ఏర్పాటు, మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు P Srinivas Kumar, M Yesubabu, A S I M Nageswararao, సిబ్బంది ఏడుకొండలు, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్రప్రదేశ్ రూపశిల్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ, ప్రైవేటు మన బహిరంగ ప్రదేశాల్లో కానీ ఎక్కడైనటువంటి ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛంగా ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క ఇంకిపోతున్నటువంటి నీటి నిల్వలను పెంచడానికి గాను నీరు మీరు కార్యక్రమాన్ని గతంలో కూడా చేపట్టారు. అది వారి యొక్క మానస పుత్రిక. దానిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఈ యొక్క మూడవ ప్రతి మాసంలో మూడవ శనివారం రకరకాల.